ఈరోజు మధ్యాహ్నం మేము భోజనం చేసి మధ్యాహ్నం న్యూజెర్సీ నుంచి మాకు దగ్గరలో, అంటే దగ్గరంటే 3 గంటల సేపు పదాక పట్టిందిలేండి, బీచ్ కని బయలుదేరాం. ఈ మధ్యలో మనకి ఫారెస్ట్లు వచ్చినాయి. మన ఊర్లో పల్లెటూర్లు అనుకుంటాం, చిన్న చిన్న ఊర్లు లాంటివి వచ్చినాయి. అవన్నీ చూసుకుంటూ మధ్యలో 3 గంటల్లో మేము చేరుకున్నాం బీచ్ కాడికి. అది బీచ్ ఎంట్రన్స్ అండి. అక్కడి నుంచి బీచ్ లోపలికి వెళ్ళాం. చాలా బాగుంది బీచ్. అయితే మేము వెళ్ళేటప్పటికల్లా దగ్గర దగ్గర 5 గంటల దాకా అయింది. అప్పటికి చాలామంది వెళ్ళిపోయారు, కొద్దిమందే ఉండారు. ఈ బీచ్లో మనకి ఒక రకమైన పక్షులు ఉంటాయి. ఈ పక్షులు వీటిని ఇక్కడ ఇల్లు ఈ సీగోళ్ళు అంటారు. అంటే మన తెలుగులో సముద్రపు పక్షి, సముద్రపు పిట్ట అంటాలేమో. చాలా బాగుంటాయి. మనం ఏదైనా ఆహారం వేస్తుంటుంటే వాటిని క్యాచ్ చేయటం, అవి తీసుకోవటం, అట్లాగా. బీచ్ కూడా చాలా అందంగా ఉంది, చాలా శుభ్రంగా ఉన్నది. చూడదగ్గ బీచ్. మొత్తం అందరం కలిసి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ బీచ్ నుంచి మనకి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా చాలా బాగుంటాయి. మేము మళ్ళా ఈ బీచ్ నుంచి దగ్గర దగ్గరగా అక్కడ ఉన్న రిసార్ట్స్ కానీ అవి కానీ చూసాం. చాలా ఉండే రిసార్ట్స్ కూడా. ఇక్కడ చాలామంది కూడా వచ్చి ముందలే అక్కడ ఉండిపోవటాలు, అక్కడ 2-3 రోజుల పాటుగా ఉండి ఎంజాయ్ చేయటాలు ఇవన్నీ చేస్తారంట. అట్లాగా మేము ఏంటంటే దగ్గరలో ఉన్నాం కాబట్టి ఒక 2-3 గంటల ప్రయాణమే కాబట్టి మేము మామూలుగా వెళ్ళి నైట్ కల్లా తిరిగి వచ్చేసాము. ఈ బీచ్ నుంచి వచ్చేటప్పుడు మాకు మధ్యలో ఈ రిసార్ట్స్ ఇవన్నీ కూడా నేను మా ఇద్దరులో పెట్టాను, అవి కూడా చూడండి, అవి కూడా చాలా బాగున్నాయి. బీచ్ మట్టికి చాలా చూడదగ్గ బీచ్, చాలా బాగుంది. న్యూజెర్సీ దగ్గరలో మేము వచ్చేటికల్లా సాయంకాలం చీకటి పడింది. సూర్యాస్తమయం కూడా కొంత తీశాను. వచ్చేటప్పుడు అక్కడ ఉన్న రిసార్ట్స్ కానీ అవి కానీ అవన్నీ కూడా తీస్తా వచ్చాను. అవి తర్వాత పెడతాం జరిగింది.
బయట పడి వచ్చుంటాయి కదా ఇక్కడ.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
కాస్ట్లీ ఉన్నా కూడా రేట్లు పెరుగుతాయి.
So you'll be.